సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
అంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ.
హర హర శివ శివ
హర శివ శివ
ఏ హర హర
శివ శివ
అయ్యో సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
అంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ.
గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేద్దుమంటే శంకరా, గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేద్దుమంటే
గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేస్తువంటే, గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేస్తువంటే,
గంగ జలముల చేపగప్పల ఎంగిలంటున్నావు శంభో.
హర శివ హర శివ శివ
ఓ ఆ ఓ అయ్యో సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
అంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ.
అయ్యో సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ.
ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకము చేద్దుమంటే,
పాలు తెచ్చి నీకు అభిషేకం చేస్తువంటే,
ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకము చేద్దుమంటే శంకరా,
పాలు తెచ్చి నీకు అభిషేకం చేస్తువంటే,
ఆవు పాలల లేక దూడల ఎంగిలంటున్నావు శంభో.
హర శివ శివ హర శివ శివ
అయ్యో సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
అంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
అంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ.
తుమ్మి పూలు తెచ్చి నీకు తురుతిగా పూజింతుమంటే,
మీ పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజించువంటే,
అయ్యో తుమ్మి పూలు తెచ్చి నీకు తుర్తిగా పూజింతునంటే
మీ పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజించువంటే,
కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శంభో.
హర శివ శివ హర హర శివ శివ
ఆహా అయ్యో సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
అంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
అయ్యో అంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయ.
నరికెలము తెచ్చి నీకు నైవేద్యం పెడుతుమంటే,
హరికెలము తెచ్చి నీకు నైవేద్యం పెడదామంటే,
నరికేలము తెచ్చి నీకు నైవేద్యం పెడుతుమంటే
హరికెలము తెచ్చి నీకు నైవేద్యం పెడతామంటే,
అప్పుడు శంకర అప్పుడు శంకర బహు సంతోషం అంటున్నావు శంభో హర హర.
శివ శివ
ఏయ్
శివ శివ
శివ శివ
శివ శివ
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
అంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ.
ఓం నమ శివాయ. హర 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 మాదేవాని నందిని దించిండు పాడుబడ్డ గుడి కాడ. తపస్సు పట్టిన లాలన దేవిని చూసి ఎడమ రెక్క పట్టి కుడి చెంపగొట్టనే.
కుడి చెయ్యి పట్టిండు, ఎడమ చెంపగొట్టిండు. ఎవరమ్మా ఆట మనిషి గుడి లోపల పూజ చేస్తున్నవా నీవు? పరమేశ్వరాని శివలింగానికి తలకాయ గుద్దుతున్నావు. ఏ ఊరు, ఏ పల్లె, ఏ రాజ్యం, ఏ పరగన నీది? ఎందుకు ఈ గుళ్ళ పూజ కట్టినవు? నీకచ్చిన బాధలేంది? నా లింగానికి ఎందుకు గుద్దుకుంటున్నావు చెప్పవమ్మా నా బిడ్డ నీవు. నమో శివాయ, హర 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 మహాదేవ,
నా సంగమయ్య మాటలు విన్నదయ్యో.
ఓం నమ శివాయ.
అయ్యో ఓ తండ్రి జంగమ దేవరా, నా రాజ్యం అడిగినవా, నా దేశం అడుగుతున్నవా తండ్రి, నా కష్ట సుఖము నన్ను అడుగుతున్నవా నాయనా? మాది ఇక్కడికి దగ్గర బారా పన్నెండు ఆవడ ఆగో లాలంగపురి పట్టణం మాదున్నది.
ఏ ఊరు? ఆ
ఆ పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు నా భర్త లాంగల లాలంగ మహారాజు. నా పేరు లాలనదేవి ఉన్నదయ్యా. నా గర్భవాసమందు లేక లేక ఒక్క కొడుకు లక్షపతి మహారాజు ఉన్నాడు.
కొడుకా
నాకు ఆత్మగల్ల కోడలు లక్ష్మీ పుత్రులాలు ఉన్నది గాని నాడైనా గాని నా కొడుకు తోడ నాకు బిడ్డ లేకపాయ తండ్రి.
లక్ష్మి శివ శివ.
అవో బిడ్డలు కావాలని పరమాత్మ గుడి లోపల ఘోరమైన పూజలు నేను చేస్తుంటే ఆ పూజలు నువ్వు భిన్నం చేసినవు తండ్రి. నిన్ను చూడబోతే తొంభై ఏళ్ళ పెద్ద మనిషి లెక్కున్నావు నాయన్నాయిగా. నీ మోసేది వెనకైతన్నాయి, మోకాళ్ళు ముందరికైతన్నాయి.
అయిపోయింది బిడ్డ, నీ పసలకు నడతా.
నీ మెడ లోపల నూట ఎనిమిది రుద్రాక్షల గల్ల పేరున్నదంటే సాక్షాత్తు ఈశ్వరుని సంబోధ పుత్రుడవే తండ్రి. ఆవో ఇస్తివాన గర్భవాసమందు నాకు బిడ్డ సంతాన ఫలమిస్తే నేను బ్రతుకుతా గాని కాదన్న మాట లేదన్న మాట అయినట్లేదుంటే నీ ప్రాణాల కాడ నా ప్రాణం తీసుకుంటే తప్పే. అరవై ఐదు కిలోల చీరలేదు
సత్తవయ్యా.
నువ్వు సత్త సత్తనంటున్నవేమో బుడ్డియే బుడ్డియే, సత్య సాధించేదే ఉన్నది. బతుకుండి బలసాగుదిని బతకాలే ఓ పిచ్చిదానో. మానవ జన్మ ఏడు జన్మలెత్తుత మానవ జన్మ నీకెరకేనాని నీ ముఖంలో కుక్కలేరుగా, పందులేరుగా, నక్కలేరుగా, పిల్లులేరుగా, ఊర వందులేరుగా. మానవ జన్మ ఎంత విలువైన జన్మో తెలుసా పిచ్చిదానా? ఏడు జన్మలెత్తుత మానవ జన్మత్తరాట. ఆగో పందెయో నందయో ఏదో ఏడు జన్మలెత్తిన తర్వాత పురుగై, మంచి పురుగై, కుంట్ల పురుగై, అటుకుల పురుగై, అడో ఇటై లాస్ట్ కు మానవ జన్మత్తలాట. దాన్ని కాపాడుకొని తిరుగు అన్నారు పెద్దలు.
అయ్యా
మానవ జన్మ ఎత్తినప్పుడు పరమాత్ముడిచ్చిన ప్రాణం యముడు కొంచెం అయ్యేంత వరకు కష్టమైనా సుఖమైనా బాధైనా ప్రాణం పోయినా ప్రాణం వచ్చినా శరీరం మీద సెదలు పట్టినా గాని ఎల్లదీయాలగని ఆగో కష్టం వచ్చిందని చచ్చిపోతారు కాలమొకముదానా. కష్టం కన్న తల్లి సుఖం మరవన్న తల్లి అంటారే ఓ పిచ్చిదానో.
పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య వెన్నెల వెలుగు, అమావాస్య చీకటే. చీకటి లేందిన గడవది, కష్టము లేందిన గడవది, మానవ జన్మ కష్ట సుఖము లేపోతే గడవది. పండు వండిన నాడు ఆకురాలక మానది, తొడుగు మురిగినాడు పండు రాలక మానది, నీ అన్న ఒడిసిన్నాడు నువ్వు ఆగబోవు. ఇయ్యల్ల ఎరకలి రాజన్న ప్రాణం బొంగ ఏమన్నా కొంచెమేండా, నా బిడ్డ సుక్కవ్వా నేను పోతానన్నాడా, అల్లుడా రాయవల్లు పోతానన్నాడా, నా కొడుకా నేను పోతానన్నాడా, నా కొడుకు ఐలన్నా నేను పోతానన్నాడా, నేనుండంగానే ఒక్క కొడుకును దాసుకున్నరా అయ్యో. బలగముల వాసిన బాంధువులను విడిసిన నడవంత్రాన నావ ఒకేసారి నీళ్ళల్లో మునిగినట్టు ఒక్కడేసారి కూలిపోయిండు రాజన్న. ఎవరి ప్రాణము, ఎవరి భూములు, ఎవరి జాగలు, ఎవరి బంగుళాలు, ఎవరి భవంతులే పిచ్చిదానా. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలవబోదు, ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలవబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారాసుతాదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు, బంధుజాలము నిన్ను బ్రతికించుదురోలేరో, బల పరక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగియున్నా గోచి మాత్రమైన గొంచబోరే. వెర్రి కుక్కల భ్రమలన్నీ మరిసియు నిన్ను భజన చేసేటి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంవాద నరసింహ దురిత దూర. ఈ ప్రపంచం మీద ఈ భూమి మీద తనువు ఎప్పటికుండ రాలే పిచ్చినానా. ధరణిలో వెయ్యేండ్లు తనువు ఉండబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారాసుతాదులనగా తోడబుట్టినోళ్ళు ఎవలెంబడి పోరు, పుత్రులు ముతిని తప్పించలేరు. ఎల్ల ఐలన్న కొడుకు తండ్రి ప్రాణం కాపాడిండా, ఆపిండా, అడ్డం వేయిండా, మా నాయనంతుకు నేనత్తనని ఎవరు అన్నంటారా? పుత్రులు మృతిని తప్పించలేరు, బంధుజాలము నిన్ను బ్రతికించగలేరు. ఇంతమంది బాంధవులు ఉన్నారు, ఈడ పోటువని పెట్టుకొని చూస్తాండ్రు, ఆడ మనిషిని పెట్టుకొని చూసిండ్రు, కానీ ఎవరన్నా బతికించిండ్రా? ఎవరు బతికించలేరు. బల పరక్రమమేమి పనికి రాదు. నాకు వాడున్నాడు, నాకు వీడున్నాడు, నేనేత్తా నేను తీస్తా, ఏమేస్తావు తుస్సుమని గాలి విక్కపోతే నిన్ను కుక్క కూడా కానది.
కుక్క దత్త కుక్కను కుక్క తింటది, మనిషిని ఎవరన్నా తింటారా? మనిషిని మన్ను కూడా తినది. కొంచెం వాసన పట్టంగానే కొంచెం బర్రాని దింపుడు కల్లాల కాడికొత్తరు అంటారు. అందుకే బంధుమిత్రులు నిన్ను బ్రతికించగలేరు. బల పరక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా గోచి మాత్రమైన గొంచబోరే. ఎన్ని కోట్ల రూపాయలున్న గోచి మనంబడి రాదు. ఆగో భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస లక్ష్మీ నరసింహ ధర్మాపురి వాస నీకిదే నా వందనము తండ్రి. ప్రహ్లాద వరద పద్మభూషణ ఆంజనేయ వరద నీకే వందనములయ్యా. హిరణ్య కశపుణ్ణి కట్టమోర్చినటువంటి వీరభూషణుడవు నీవు. నరసింహ నీ నామ దివ్య మంత్రము చేత బలమైన రోగముల్ బాపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత భూప్రపంచంబు చేత చుట్టవచ్చు. బలిరా నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత వైకుంఠ పరంబు చేరవచ్చు. ఓ పిచ్చిరానా, మానవ జన్మ ఎట్లా పోవన్నో అట్లనే పోతది. దాన్ని పోయేంత వరకు ఎవరు ఆపరు. పోతానన్నావు కాబట్టి పోవుడే నీకు దగ్గరకు వచ్చింది బిడ్డ.
అయ్యా
సావునే కోరుకున్నావు కాబట్టి ఆ సావు నీ వెంబాడు ఆడుతున్నది, నీ వెంట తిరుగుతున్నది, ఎప్పుడో టుప్పుకు అనిపిత్తనని చూస్తున్నది. నీ బిడ్డ పుడుతుందన్నావు కాబట్టి బిడ్డకు నేను ఇస్తానని వచ్చిన బిడ్డ పుట్టినాక ఇరవై ఒక్క రోజు నాడు ఆడంబరముగా పేరు పెడతావు, ఊరంతా పండుగ చేస్తావు. ఇరవై రెండవ రోజు నాడు భార్య భర్తలు ఇద్దరు మరణం అయితరే ఓ లాలనాదేవి, నా ప్రాణం వేర మంచిదే దేవుడా, నా భర్త ప్రాణం వేర మంచిదేనయ్యా, నాకు బిడ్డ కావాలని చేతుల చేస్తావా? బిడ్డనిచ్చిపోతా. వద్దు స్వామి, నాకు బిడ్డ దంటి వానికి ఎండి బంగారం ఏది కావన్నంటే అది ఇచ్చిపోతా. ఏది కావన్నో ఏ విధంగా చెప్పవమ్మా నా బిడ్డ నీవు. హర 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 మాదేవ.
ఓ తండ్రి జంగమ దేవరా, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా భర్త ప్రాణం పోయినా పర్వాలేదు తండ్రి.
ఆ
కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలంటారు. తర్రైన బుర్రైన తన సేను వండాల, తన కుమ్మి నిండాలనంటారు. ఎడ్డైన గుడ్డైన తన కడుపు వండాల, తన ఒడి నిండాలనంటారు తండ్రి. లక్షలకు అధికారైన లవణమన్నవి తింటడు గాని మెరుగు బంగారం ఎవరు మింగవోరు నాయన్నా. నా గర్భవాసమందు నాకు బిడ్డ పుట్టినాక నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా భర్త ప్రాణం పోయినా పర్వాలేదు తండ్రి. ఆదేవి భూదేవి తోడు పంచభూతాల తోడు బిడ్డ పుట్టినాక యమలోకం భార్య భర్తలం వస్తవయ్యా ఓ జంగమయ్యా.
ఆ చనిపోయిన గాని ప్రకీర్తి ఉండాలని అంటారు, పిల్లలతోటి కీర్తి ఉంటదయ్యా. నా ప్రాణం బేనా, నా భర్త ప్రాణం బేనా, నా కొడుకు ఉంటే నా బిడ్డ ఉంటే తొవ్వంటి ఓంగ ఎవల పిల్ల అంటే పలాని లాలన దేవి బిడ్డ, లాలంగల మహారాజు బిడ్డ అంటారు. ఆగో మేము చచ్చిపోయినా మా ప్రకీర్తి ఉంటది మా పిల్లలతోటి. ఇయ్యల్ల ఎరుకలి రాజన్న పోతే ఐలన్న కొడుకుంటే అగ్గి పట్టిండు, సుక్కవ్వ బిడ్డుంటే ఎంబడొచ్చింది. అన్నదమ్ముల బిడ్డలు అయ్యో బాపును పెట్టుపోతుమని ఏడ్చిండ్రు. ఆ మేనగోడళ్ళు ఏడ్చిండ్రు. సురక్క కదే, ఆ సురక్కో సుక్కవ్వ ఏదైతుంది దానికి చెప్పరాదు నవ్వుడెందుకు? ఆగో సూరవ్వా నా బిడ్డ నేను పోతాను అని ఒక్కసారి చెప్పిండా? అల్లుడా రాయవల్లు నేను పోతాను అన్నడా? నా మేనగోడళ్ళు, నా కొడుకులార, నా మనవలు, నా మనవరాళ్ళు, నా బంధుమిత్రులార నేను పోతానన్నాడా? ఆగో కొడుకు ఉండే పట్టిక ప్రకీర్తి ఉన్నది, బిడ్డ ఉండే పట్టిక ప్రకీర్తి ఉన్నది. చచ్చిపోయినా మా పేరు ఉంటది నా కొడుకును నా బిడ్డ ఉంటే. చచ్చిపోతే బలవన్ని బొక్కలు కాదు బిడ్డనీవా అని కొంగెప్పుడు పట్టిందో ఆగో తెచ్చిన బలము దేవుడు తీసి అమ్మవారుకు అంగిట వంతు బలం ఇస్తున్నాడో. కొంగునయ్య బిడ్డ.
అంతేనా?
అప్పుడో పుట్టిన బిడ్డ పిల్లోలంగ ఉదరుమ్మన్నాడు. ఆ నోరప్పుడు దర్శిందో బలము తీసి నోటి లోపల పెడుతున్నాడు. ఆ సాంబశివుడు ఇది కొట్టరు, అదే చెప్తారు కానీ కొట్టరు.
కొట్టుర్రి అయ్యో అయ్యో కొట్టుర్రి.
నా సప్పట్లో కొడతారే బిత్తిరి బిత్తిరి. సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది. బుడ్డి బుడ్డి
ఎందుకో?
ఒగ్గు కథలకు అయిపోయానే చెప్పటంలో బాగైతున్న వినటంలో తక్కువైతుండ్రు. ఆగో చెత్త కుప్పల్లా చెత్త ఏరుకునేదానికి కూడా పెద్ద ఫోనే రాత్రి పదహారక ఫోనే దొబ్బుతుంది. ఫోన్ దొబ్బి దొబ్బి నిద్రచ్చిన వాళ్ళ పక్కకే ఫోన్ ను బెడ్ మీద పెట్టుకోను, మంచంలో పెట్టుకోను, బల్ల మీద పెట్టుకొని పంటారు. మళ్ళీ తెల్లారు లేంగా చెయ్యి పాడగానే నిద్ర లేక ఇట్లా ఫోన్ నెరుకులాడుతుంది. మళ్ళీ ఫోన్ పట్టుకొని లేచి కడపలో కూర్చుండి లాగు వీకి కోసేపు దొబ్బినాకనే ఫోన్ చూసినాకనే చీపురు కట్టబట్టి ఉడతాండ్రు. ఫోన్ లేవే వచ్చిందో చూడండి, ఉడతలేరు, సల్లుతలేరు. ఇక సీరియల్ పాడగాను బాగా తన్నాయి. ఫ్రీ బస్సులు వచ్చినట్టే ఇప్పుడు నడుస్తుంది కార్తీక దీపం టు నవ వసంతం. కార్తీక దీపం సీరియల్ వస్తుందంటే ఒక్క నా సమితి కూడా ఇంట్లో లైట్ ఎత్తలేదు. ఓ నా సమితి అయితే మొగడు పొద్దుందాకా పోయిపోతుంది, నీళ్ళు పెడతలేదు. ఇక ఓ దొరసారి అయితే గ్యాస్ మీద ఛాయ పెడుతుంది, వచ్చి ఆ దీపం సీరియల్ కన్నా కూర్చుంటుంది. గ్యాస్ మండి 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 బర్ర పొగెళ్ళినాక పోయి గంజు మాడినాక గ్యాస్ బంద్ చేస్తాండ్రు. ఇక్కడ ఎందరు నా వల్ల ఛాయ గంజులు మారిపోయారో నాకెరికే.
మాడిపోయిన గంజులన్నీ మూలకేసి నాలుగు రోజులు రాక ఉడుకు నీళ్ళు పోసి శౌచలు బట్టి కీకి కడుగుతాండ్రు. సీరియల్ రాంగ మంచి సెంటిమెంట్ మీద కరెంటు వాళ్ళకి ఇట్లా కరెంటు తీసిర్రు అనుకో, కరెంటు వాళ్ళకు ఉన్న తిట్లు ఊరు తిరిగే కుక్క కూడా ఉండయి రో నాకన్నా కొడుకో. అయ్యో వీడి నోట్లు చాకి ఇప్పుడు తారా కరెంటు. గడుజోడు బిడ్డ బంగుల మీద బలగం సీరియల్ నడుతాడు చెటాన చెంప దెబ్బ కొట్టి మత మదాన మాయమై దేవుడు ఆ భగవంతుడు కైలాసం వస్తున్నాడు.
అరే
అయ్యే
రామ
ఎట్లా వస్తున్నాడు? శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచను దేవా, దేవి పిలుపు లాలకించేవా. శివ నాగరాజా తల్లి పిలుపు లాలకించేవా. శివ నాగరాజా దేవి పిలుపు లాలకించేవా.
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచను దేవా, దేవి పిలుపులాలకించేవా. శివ నాగరాజా తల్లి పిలుపులాలకించేవా. శివ నాగరాజా దేవి పిలుపులాలకించేవా.
ఆ శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పిలుపు లాలకించేవా. శివనాగరాజా తల్లి పిలుపు లాలకించేవా. శివనాగరాజా దేవి పిలుపు లాలకించేవా.
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచను దేవా, దేవి పిలుపులాలకించేవా. శివ నాగరాజా తల్లి పిలుపులాలకించేవా. శివ నాగరాజా దేవి పిలుపులాలకించేవా.
ఆ బంగారు గిన్నెలో పాలు పోసి అరగించగా రమ్మని పిలిచే,
ఆ బంగారు గిన్నెలో పాలు పోసి ఆరగింపగ రమ్మని పిలిచెను.
బంగారు గిన్నెలో పాలు పోసి ఆరగించగా రమ్మని పిలిచే, అరగించగా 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 చేదరావేరా శివనాగరాజా దేవి పిలుపు లాలకించేవా. శివనాగరాజా తల్లి పిలుపు లాలకించేవా. శివనాగరాజా దేవి పిలుపు లాలకించేవా.
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పిలుపులాలకించేవా.
నాగరాజా
శివ నాగరాజా తల్లి పిలుపులాలకించేవా. శివ నాగరాజా దేవి పిలుపులాలకించేవా.
శివనాగరాజా. ఆ కంచిలో కామాక్షి మెరియా కరమున రుద్రాక్షలు తిరుగా,
కంచిలో కామాక్షి మెరియా కరముల రుద్రాక్షలు దరిగా.
ఆ కంచిలో కామాక్షి మెరియా కరమున రుద్రాక్షలు తిరుగా,
కంచిలో కామాక్షి మెరియా కరముల రుద్రాక్షలు తిరిగా.
అయ్యో గరల కంఠుడు గరల కంఠుడు గరల కంఠుడు నాట్యమాడనురా శివనాగరాజ దేవి పిలుపు లాలకించేవా. శివనాగరాజ తల్లి పిలుపు లాలకించేవా. శివనాగరాజ దేవి పిలుపు లాలకించేవా.
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవుల పూలాలకించేవా. శివ నాగరాజా తల్లి పిలుపులాలకించేవా. శివ నాగరాజా దేవుని పిలుపులాలకించేవా.
ఆ శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా.
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా.
ఆ శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా. దేవి పిలుపు లాలకించేవా. శివనాగరాజా తల్లి పిలుపు లాలకించేవా. శివనాగరాజా దేవి పిలుపు లాలకించేవా.
శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పిలుపులాలకించేవా. శివ నాగరాజా తల్లి పిలుపులాలకించేవా. శివ నాగరాజా దేవి పిలుపులాలకించేవా.
గన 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 గంట కొట్టి గుబా గుబ శంకులూది కైలాసం వచ్చిందే కైలాసపతి.
అదో వరగురుడు మెచ్చిండు వలమోడి కట్టిండు, పలగురుడు మెచ్చిండు పలమోడి కట్టిండు, సాంబశివుడు మెచ్చి సంతాన ఫలమిచ్చిండు. ఇక నాకు వచ్చిన పర్వాలేదని ఆ తల్లి సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. గాని ఆగో బిడ్డ పుట్టినాక భార్య భర్తల ప్రాణం పోతుందన్న మాట మరిచిపోయింది. బిడ్డ పుడుతుందన్న ఆనందముతోటి భవనాల బేటికి ఎట్లా పోతున్నది లాలనాదేవి, ఎట్లా పోతున్నది? మదన సుందారి పూల వయ్యారి నేనచ్చి నెలలాయనలో కలగంటి నావే వయ్యారి. అయ్యో మదన సుందారి పూల వయ్యారి నేనచ్చి నెలలాయనలో కలగంటి. అయ్యో మదన సుందారి పూల వయ్యారి కలలోన నేనొక్క
నెలలప్పినానే రావయ్యారి.
అయ్యో మదన సుందారి పూల వయ్యారి కలలోన నేనొక్క నెలలప్పినమ్మో ఓ దేవుడా. అయ్యో మదన సుందారి పూల వయ్యారి నీళ్ళల్ల మెరిసేటి నీడాల చూసోరావే వయ్యారి. అయ్యో మదన సుందారి పూల వయ్యారి నేను నిన్న మొన్న లేనమ్మో రావయ్యారి. అయ్యో మదన సుందారి పూల వయ్యారి నిన్న మొన్న లేనమ్మో రావయ్యారి.
ఓ
అయ్యో మదన సుందారి పూలవయ్యా హరి పొట్ట మీది కొంగు పొందుంగ
హరి పొట్ట మీది కొంగు పొందుంగ
అయ్యో మదన సుందారి పూలవయ్యా హరి పులిహోర
పుట్టినిల్లాటో రావే వయ్యారి.
అయ్యో మదన సుందారి పూలవయ్యా హరి మైదాకు ముద్దాలు మరి వారి మింగోరావే వయ్యారి. అయ్యో మదన సుందారి పూలవయ్యా మైదాకు ముద్దాలు మరి వారి మింగోరావే వయ్యారి. అయ్యో మదన సుందారి సువర్ణ వయ్యారి నువ్వు కాలు కుక్కకు ఒకరి.
అవ్వా అవ్వ కక్కు అవ్వ కక్కు అవ్వ కక్కు.
రూపుల ముండ, బద్మాష్ ముండ, దిక్కుల ముండ, దొంగ ముండ.
ఏమైందిరా?
ఏడబడతానవే దొరసానికి ఎక్కుతంటే
ఏం కొట్టుర్రో సమ్మడి దెబ్బ చంపినట్టు చంపుతాను.
అయ్యో
ఎడబడతానవే ఎడబడతానవే
అయ్యో పోరికి వస్తుందిరా
అయ్యో దొరసాని తలకాయ పట్టిండ్రా.
అది తలకాయ నాన్న దూపడుతుండి.
తలకాయ ఆడ కమ్మలు బుట్టాలు తలుగుతున్నాయే.
తలగలే.
నువ్వు పట్టింది అవ్వది బాంబుల పెట్టే.
ఓ నావ్వో, నేను పట్టింది బాంబుల పెట్టినా.
అవ్వా ఈ సీస కంబరేషమేంద్రు.
అబ్బా అవ్వా ఆడ పడితే ఏమవుతుందో చెల్లె?
ఏమవుతుందో తెలుస్తలేదా నీకు?
తెలియదు నాకు, తెలియదు.
అమ్మో గిలాస్ ఎంబడేనా చెల్లె నీకు?
ఏసుడే.
రాంగా మంచిగా కాలువ శ్రీరాంపురం కాడ మంచిగా చిన్న బజ్జీలు తిన్నది, ముద్దగారెలు తిన్నది. వీడికి వచ్చినాక మంచిగా పెసరపప్పు వేసుకొని మంచిగా రెండు ఇత్తారు దొక్కింది.
సారు సారు నలుగురికాయంత పోసుకున్నది సారు.
మంచిగా సారు అది ఇది మిక్సింగ్ అయి టచ్ అయ్యి దబ్బన ఒక్కటి ఇడిచింది అనుకో అవ్వ, దబ్బన ఒక్కటి ఇడితే అడవి పందికి తూట పెట్టినట్టు నీ పంట వక్కలకు వక్కలే, బిచ్చలకు బిచ్చలే, చెక్కలకు చెక్కలు అవుతుంది.
రామరసం.
ఏ ఛార్జ్ లేకుండా పోయి ఇంట్లో పడతావు పోయి.
అవ్వ దెబ్బ ఎంపేడు కాడ చూస్తే కదా ఏస్తే టెంట్కు టెంటే లేచిపోతుంది.
అబ్బో
ఓపెన్ కాస్తుల బస్తి వేలినట్టే
అవ్వా
దాసి
చూస్తే చిన్నగా ఉన్నది కానీ దెబ్బ పెద్దది నావు.
అవ్వా ఏందవ్వా ఈ వామిటింగ్ సంథింగ్ ఏందవ్వా?
ఆ
అబ్బో తెలుగు తొర్ర ఇంగ్లీష్ పర్ర.
ఈ ఓక్కు ఏంది బోక్కు ఏందమ్మా?
దాసి
అమ్మా నీ సౌందర్యం ఏందమ్మా?
అవ్వా ఓ
దాసి నేను
ఈ ఎయిర్స్ ఇట్లా ఉంటాయా?
నా ఎయిర్స్ ఇలానే ఉంటాయి
అబ్బా పొల్ల డిగ్రీ వడ్డీ పెరుగుతుంది పొల్లకు.
అమ్మా.
దాసి నేను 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 నెల తప్పిందంటే
దొరసాని గారు నువ్వు నెల తప్పినవా? సంవత్సరానికి పన్నెండు నెలలు, ఇది పదో నెల.
ఏం నెలలు చదివే?
ఆ ఏంటి
ఏమి నెలలు? ఏమి నెలలే? పన్నెండు నెలలు అంటే
పన్నెండు నెలలు జనవరి ఫిబ్రవరి మార్చి April May.
February, March, April, May, June, July, August,
అవ్వారా?
మరి చదవా?
September, October, November.
ఇవాళ ముప్పయో తారీఖు, ఇది పదో నెల. నువ్వు నెలకు నెల తప్పినవానండి?
రేపు ఒక్క పూట ఒకటి ఈ నెల తప్ప ఇంకో నెల పడుతుంది.
నెల తప్పుడు అంటే దాసి నేనంటే
ఓ దాసి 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 నీ దాసుల్లో బతుకు ఇక మిగిలిన పప్షార్లు ఎత్తయ్యా.
బాగా తింటున్నాను చూస్తున్నా.
ఎవడెనక సిరిలేసేస్తావని నోట్ల సాడు, ఎవడెనక తిరిలేసేస్తావని నోట్ల సాడు.
వాళ్ళ చెప్ప చెప్ప మింగబడితే ఉరకబడితే
ఎవ్వరు వెనక చీరలు వేసేస్తా వాడిని వచ్చాడే సాడుపోయి అవలాలా
చెప్ప చెప్ప మింగుడు ఇవతల వాడు కడ కూర్చొని
అవలాల తక్కువ వేసుకున్న వాళ్ళు చెప్పలేస్తారా లేవరా? మీరే చెప్పుర్రి. ఎక్కువ వేసుకున్న వాళ్ళకు లేట్ అయిద్దా కాదా?
అంతే.
దాసి, ఇంతకు నీ పేరేం పేరే?
ఆ మాకు పేరు లేదా, మాకు అయ్య లేడా, మాకు అవ్వ లేదా, ఇంతకు మాకు పేరు పెట్టలేదు.
ఇంతకు నీ పేరేం పేరే?
నీది
నా పేరు షాంపూ సంతూరు రెక్సోనో పాండ్స్ పచ్చిమిరపకాయల ప్రమీల రాణి అంటారమ్మా.
ఓ నీ పేరు పాడుగా లబ్బర్ తాగినట్టు తాగింది, గంత పొడుగుంటా అదే మళ్ళొక్కసారి చెప్పు.
ఆ వార్తలు ఒక్కసారి వస్తాయి బా మరిది, మళ్ళా మళ్ళా రావు పిల్లగా.
గా ముఖ్య అంశాలు వస్తాయి కాదు అదినే.
కింద చూసుకోవా మరిది,
మరి గా పచ్చిమిరపకాయలు ఎందుకో?
నడవ చిట్టి నలగకుంటానో
దాసి, నిన్నే పిలిసిందే.
నన్నే వెళ్తావవ్వా, ఎందరు నా సౌతులున్నా నేను రాంది నీకు పానం నిలవదవ్వా.
దాసి, నేను నెల తప్పిందే అంటన్ననే.
ఓ ఎందు ఏ నెల తప్పినవవ్వా అని అడిగిన కదా.
నేను గా నెలలు కాదే,
మరి ఏంటి అవ్వా? చైత్రం, వైశాఖం, జ్యేష్టం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీక మాసం, ఇది ఈ నెల గిట్ట తప్పినవా?
గది కాదే,
ఆ ఎందుకు బే?
అసలు మీరు ఆడలేనా అనే మీకు తెలుస్తలేవే, తెలుసుకోవాలి.
ఏంటిది ఆడోళ్ళమంటే
దొరసారికి అంతగానం తలడిస్తాను, ఎందుకు తలడిస్తాను మీకు తెలుస్తలేదే?
ఏం నెల తప్పినవవ్వా?
గా నెల కాదే.
మరేంటిదమ్మా?
నేను నేను నీళ్లు పోసుకున్నానంటే
ఆ అంటే మేము అంత గలీజులు అంజలమా అనవ్వా?
ఇక మీరేసొంటోళ్ళ దొరసానికి ఏమెరక?
మేము కూడా రాంగ పోసుకున్నాము, రెండు చెంబుల నీళ్లు కాగబెట్టుకొని రెండు కొబ్బరిలు చేసుకొని మంచిగా స్నానం చేసి వచ్చామండి.
చెరొక్క చెంబు దానిలో హయ మీకు
సాల్తాయి పిల్లగా, సాలు పెట్టుకుందామంటే చాలుతాయి, నీకు ఒక్కడికే చాలాయి, పర్ర పర్ర రాస్తావు అంతా. ఓ బల్ల బల్ల గుమ్మరిస్తావు రెండు కొబ్బర్లు.
రెండు అవుతాయి, అవసరమైతే మూడు అవుతాయి.
బోరు వేసుకోని
గాని గా నీళ్లు కాదే.
హౌజే పోసుకో రోజు. ఏం గంగ నీళ్ళ, మరి ఇనుకుడు గుంతల నీళ్ళ,
కాదంటే ఓ దిక్కు వల్ల దానక ఇంకుడు గుంతల నీళ్లు పోసుకుంటారే.
మిషన్ భగీరథ నీళ్ళ, మరేంటి అవ్వా?
కాదే, నేను నేను పొట్టతోనున్నానంటే
ఆ ఏ తీవుక ఉన్న పొలాలన్నీ నేను కోతకచ్చి ఒక్కొక్కరు వాడగొట్టి మునిగిపోతానే అని అందరు ఎడతాడు. ఏ ఏమి చంద్రబాబా నేను పొట్టకచ్చి ఇప్పుడు పొట్టకత్తావా నువ్వు?
గట్ల కాదే, నేను గట్ల కాదే, నేను నేను ప్రెగ్నెంట్ అంటాను.
నువ్వు ఎర్రగా లాసిన కడతా. మరి ఏందవ్వా నువ్వు? ఓ పెగ్గెత్తవా? ఏందవ్వా ఏ పెగ్గెత్తవా?
నేను ప్రెగ్నెంటే. చీ పాడు వాళ్ళకి ఆడలు కళ్ళు తాగుతారే.
అవ్వా సంసారి చల్లగురికి ఎత్తెత్త కళ్ళు గురి కళ్ళు తాగని మొక్కమే కళ్ళ పడుతుంది అవ్వలాల చూడుర్రి.
ఏమైంది?
పొల్ల పొద్దుగాల గిలాసే పట్టది, గాడల కళ్ళు తాగుతారే.
గట్ల కాదే, నేను నేను తల్లిని కాబోతాననే.
మరి ఎట్లనమ్మా నువ్వు? ఓహో నీకు బొత్తయిందా?
ఏం మాటలే, మాట మాట్లాడితే పది మంది నచ్చాలి, పది మంది మెచ్చాలి, అన్నం తింటే చెంబ నీళ్లు పట్టాలి.
ఆ మరి వెనకటి కాలాన గట్లాంటి పెద్ద వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి ఆ పొల్ల నీళ్ళు పోసుకున్నారట, ఆ పొల్లకు బొత్తయిందట, పొల్లకు కడపైందట అన్నారు.
ఏందే నీకు బొత్తైందా అని కురికేస్తాను. గట్ల
ఇక కాలం మారిపోయింది, కంప్యూటర్ కాలం వచ్చిందని సారి మాట్లాడమంటే మాది శుద్ధర కులం పెద్దడి కులం కావాలంటే కాని తులం, పుట్టమైతే పుక్కాని తులం. అత్త అదే మాకు
మరి ఎన్నడొస్తుందే మీకు?
గట్ల కాదే,
ఇక అన్ననే ఉంటారే మీరు?
ఏం చేయమంటావురా బాడుకావు రాక మేము పెడతాన్నాం.
అంటే రేగు మీ పెడతానా?
మేము అంటావా మరిది నిన్ను? ఓ మరిది బజ్జి మరిది మేము అంటావా?
నీ నీ అక్కని సిగ్గొత్తాలి ఆవిడి.
నాకెక్కడున్నది నువ్వు తీగల కాడ ఎడగొద్దు.
నీ చెల్లె గొయ్యి దీని చెల్లి
ఇగో దీన్ని అన్న
ఏ
అట్లా కాదే,
నా చికెన్ వస్తాడు.
ఏందమ్మా
మీరు అండిన కూరలు అంతా సప్ప సప్పగా బెండు బెండు ఎద్దుకు సొప్ప కట్టేసినట్టు ఎద్దుకు సొప్ప కట్టేసినట్టు అవుతుంది.
రేపు పొద్దుగాలు ఉండు మంచిగా,
ఏడికన్నా పోయి కొంచెం పుల్లటి కూరలు తీసుకున్నారు
రేపు పొద్దుగాలు ఉండవా వీళ్ళు మంచిగా కారం పెట్టి ఘాటు పెట్టి మంచిగా కలిపేస్తారు.
అట్లా కాదు
ఎద్దు కాడ సోప కట్టేసినట్టు అయితే అంతట పొల్లకొక్కరో తినపోతేనే ఎద్దుకు సోప ఏం చేయమంటావా ఏడుకోమంటావా ఇవి వాన కొట్టి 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 అని తెలిసింది.
మరి.
ఇక రాత్రి అంతా వానకు పంట లేక నిద్ర లేక ఉన్నారు. ఇప్పుడు ఎవరు ఎవరు వండరో, ఏ బావ ఏ గేజు మీద ఉన్నారో, ఏ బావ
ఏడికి పోతారే అక్కలందరూ చిన్న కూర్చున్నారు, బావలు ఇంటికంటారు, పోతేనే ఎత్తారు పో.
ఏమవుతారా నీ బుడ్డ వరకల్లో వచ్చా
ఓ రాజముండ అయితే కూర పచ్చడో ఏది ఉంటే అది వేసి పంపుతారు పో.
బావలు పోతేనే ఎత్తారట. ఏ బావ ఏ గేజు మీద ఉన్నాడో ఈ బావ ఎల్ల గేజు తప్పిండు. పుష్కర పోయి మేము తలపే కొడితే లుంగి కట్టుకోనే పన్నరో, షాట్ వేసుకోనే పన్నరో. ఓ నవ్వు,
ఏ ఏం చేయరా మీ కటోరాలు రింపి పంపుతారు పోరి.
మా కటోరలు పెద్దగా లేవు, నీ కటోర జర భారీగా ఉన్నది బావా, అత్తవా అని నింపిస్తాం.
ఏ మాకద్దు, మమ్మల్ని పిలుస్తలేదు కాదే.
మూడు రోజులు మురిగిపోయిన పప్పుచారు ఉన్నది, పుల్లగా ఒలిసిందవ్వా, నువ్వు తినాలమ్మా, తినాల కనాలమ్మా, కడుపుతోటి ఉన్నాడు ఓ అమ్మా.
ఆగో ఏడేడు మేడలు.